అక్కడి నుంచి తిరువనంతపురం అండి. తిరువనంతపురము అనంత పద్మనాభస్వామి, ఆయన కూడా చూస్తే కన్నులు తిప్పుకోని విధంగా ఉంటాడు ఆయన విగ్రహ రూపము. మూడు ద్వారాల నుంచి దర్శనం చేసుకోవాలి అక్కడ. మహావిష్ణువును మూడు ద్వారాల నుంచి దర్శనం చేసుకోవాలి. ఒక ద్వారం, మొదటి ద్వారము శిరస్సు ఉంటుంది. రెండవ ద్వారంలో మన ఈ ఆకారం నుంచి నడుము వరకు ఉంటుంది. మూడో ద్వారంలో పాదాలు ఉంటాయండి. పాదదర్శనం ముఖ్యమంట అనంత పద్మనాభ స్వామి దగ్గర. ఆయన పక్క గదులే మనకు అప్పుడు చెప్పారు కదా నిధులు ఉన్నాయని. అక్కడ అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు దర్శనం దర్శనానికి వైట్ కలర్ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ వైట్ కలర్ డ్రెస్సులు వేసుకోవాలి. అక్కడ ఆచారం అది, కొద్దిగా కేరళ సాంప్రదాయం ఉంటుంది. అక్కడ కూడా అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడం కూడా, ఆ ఆలయం కూడా చాలా గొప్పగా ఉందండి. తల ఎత్తుకొని చూస్తే తల మెడ పట్టేస్తుంది, అంత పెద్ద పెద్ద ప్రాకారము ఆ గోపురం అనంత పద్మనాభ స్వామి దగ్గర తిరువనంతపురం. అక్కడ కూడా చాలా బాగుందండి. మేము ఒక టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రదేశాలన్నీ చుట్టేసుకొని వచ్చాము. ఆ తర్వాత అనంత పద్మనాభ స్వామిని దర్శనం అయిన తర్వాత పాదదర్శనము, అనంత పద్మనాభ మూడో ద్వారంలో పాదదర్శనం ఉంటుంది. ఆ పాదాలు ముఖ దర్శనం కంటే పాదదర్శనం చాలా గొప్పదని చెప్పారు. మాకు ఆ పాదదర్శనం కూడా బ్రహ్మాండంగా సంతోషంగా జరిగింది. స్వామివారు పవలించి ఉంటాడండి. పవలించి ఇటుపక్క లింగా ఆకారం ఉంటుంది, బొడ్డులో నుంచి బ్రహ్మ ఉంటాడు కమలంలో. విష్ణుమూర్తి చాలా చూస్తే కన్నుల విందే, చెప్పడానికి అంతు చిక్కదు. మీరు వెళితే అక్కడ కూడా ఆ ప్రదేశాన్ని కూడా దర్శించుకోవచ్చు. తర్వాత రామేశ్వరం నుంచి మనకు కన్యాకుమారి చాలా దగ్గరలో ఉంటుంది. దగ్గర అంటే మా వంద కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. కన్యాకుమారి ఆఖరి లాస్ట్ బార్డరు ఇండియాకు, ఇండియా లాస్ట్ బార్డరు కన్యాకుమారి. అక్కడ అమ్మవారు కన్యాకుమారిగా వెలిసింది. ఆ సముద్రం పక్కనే అమ్మవారి ఆలయము. ఆ కన్యాకుమారి ఒకప్పుడు సముద్రంలో వేటకు వెళ్ళే వాళ్ళను వెళ్ళ చేపల వేటకు వెళ్ వెళ్ళే వాళ్ళకు ఆమె ఒక వెలుతురుగా కన్ కనిపించేదని చెప్పేవాళ్ళు. వెలుతురు అంటే ఆమె ముక్కు పుడక అంత వెలుతురు ఉండేదంట. ఆమె ముఖ్యంగా అక్కడికి వెళితే అమ్మవారి ముక్కు పుడక చూడడానికే వెళ్తారండి.
అక్కడ అమ్మవారు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆమె కూడా చాలా నిలువెత్తు విగ్రహము. మనకు వెలుతురు లేకుండా, ఆలయం లోపల వెలుతురు లేకుండా దీ మన దీపారాధన తప్పితే విద్యుత్ వెలుతురు లేకుండా అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అక్కడ అక్కడ అదే పద్ధతి. అమ్మవారి దర్శనం చేసుకుంటే ఆమె రూపము మనకు నిలువెత్తున కనిపిస్తుంది. అమ్మవారి చేతిలో అక్కడ కూడా చిలక ఉంటుంది. ఇప్పుడు ముక్కు పుడక మాత్రము మనము బయట ద్వారం బయట నుంచి దర్శనం చేసుకున్నా కూడా ఆ ముక్కు పుడక అనేది దగదగ మెరుస్తూ ఉంటుంది. కన్యాకుమారిలో అమ్మవారి రూపం కన్యాకుమారి, అమ్మవారి పేరు కన్యాకుమారి, ఆ ప్రదేశం పేరు కూడా కన్యాకుమారి. అక్కడ కూడా సముద్రం ఉంది. ఆ ప్రాంతాలన్నీ సముద్రం ప్రాంతాలు. రామేశ్వరము, త్రివేంద్రము, తర్వాత అనంత పద్మనాభస్వామి, ఆ తర్వాత కన్యాకుమారి, ఇవన్నీ సముద్రాల ఒడ్డున ఉన్నాయి. కాబట్టి అక్కడ వెళ్ళినప్పుడు కూడా అక్కడ మనకు సముద్రంలో మన ముత్యాలు దొరుకుతాయని చెప్తారు. అక్కడే జల్లెడ పడుతూ ఉంటారు సముద్రంలో ముత్యాలు. ఆ ముత్యాలు చాలా ఒరిజినల్ ముత్యాలు. మనకు కావాలనుకుంటే అక్కడ మనం కొనుక్కోవాలి. అమ్మవారి దర్శనం అక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి ముక్కు పుడకను చూడడానికి వెళ్తారండి అక్కడ. కన్యాకుమారి ఆమె ముక్కు పుడక చూడడానికి వెళ్తారు. ఆమె ముక్కు పుడకలో నుంచి ఆమె దర్శనం కనిపిస్తుంది మనకు. ఆ తర్వాత దర్శనం చేసుకొని మనం అలా సముద్రం ప్రాంతానికి సాయంకాలం సాయంకాలం పూట వెళ్ళాలి. అంటే ఐదు నుంచి ఆరు గంటల లోపు అక్కడ చేరుకోవాలి. ముఖ్యంగా అయితే నాలుగు గంటల నుంచి అక్కడికి బయలుదేరి అక్కడ ఉంటారు సముద్రం ఒడ్డున. అక్కడ వెళ్ళిన తర్వాత సూర్య అస్తమం అస్తమించే టైంకు వెళ్ళి వెళ్ళామనుకోండి, అద్భుతంగా అసలు చెప్పడానికి వర్ణమే ఉండదు, అంత అద్భుతంగా కనిపిస్తుంటుంది ఆ సూర్య అస్ అస్తమించే టైము. ఎర్రని ఖగోగ ఖగోళంలాగా ఆ చ సూర్యబింబం అనేది అంత రెడ్గా ఉంటుంది. ఆ ప్రదేశం కూడా రెడ్గా ఉంటుంది. సముద్రము అవతల కనిపిస్తుంది మనకు, కానీ చూడ వశం కాదండి, అంత అద్భుతంగా ఉంటుంది అక్కడ కన్యాకుమారిలో దర్శనము. సాయంకాలం పూట చేసుకోవాలి అది, ఉదయం పూట రాదు. సూర్యోదయం ముందు మామూలుగా ఉంటుంది, కానీ సూర్య అస్తం అస్తమించే టైంలో మనం అక్కడికి చేరుకున్నాం అనుకోండి, అక్కడ ఎంతసేపు ఉన్నా మనం వెయిట్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ మనం చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పడవల మీద ప్రయాణాలు చేయొచ్చు, అన్నీ చేసుకొని చాలా అద్భుతంగా ఉంటుంది కన్యాకుమారి.
అక్కడ ఆ సూర్య అస్తమించేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా మేము వీక్షించాము. చాలా సంతోషము, ఈ జన్మకు ఇంకా ఇవి కదా అనుకున్నాము. ఆ తర్వాత ఆ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత సముద్రం, నడి సముద్రంలో, నాకు ఆ పేరు తెలియదండి, నడి సముద్రంలో ఒక పెద్ద టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే టికెట్ తీసుకొని ప స్టీమర్లో వెళ్ళాలి. అక్కడికి కూడా వెళ్ళి రా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తాము. సముద్రంలో ప్రయాణం చేయడం అంటే ఇన్ ఇదా ఇంత ఆనందమా అనిపిస్తుంది. ఆ సముద్ర ప్రయాణము అక్కడ నడి సముద్రంలో ఉంటుంది. ఒక పెద్ద కొండపైన ఒక పార్కింగ్ లాగా అక్కడ ఏదో మొత్తానికి ఒక మనిషి బొమ్మనే ఉంటుంది, ఆ పేరు రావట్లేదు. ఆ కన్యాకుమార కన్యాకుమారిలో ఈ అద్భుతం కూడా ఉంది. ఇంకా చూసే ప్రదేశాలు చుట్టుముట్టు చిన్న చిన్న దేవాలయాలు అవి మళ్ళీ అక్కడ మనకు ఏ రకం గవ్వ అయినా కూడా అక్కడ మనకు చాలా కొద్దిగా తక్కువ రేట్లో దొరుకుతాయి. చిత్ర విచిత్రాలైన రకాలలో మాలలుగా ఎన్నో రకాలుగా ఆ గవ్వలతోటి మనకు షాపింగ్ చేసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది కన్యాకుమారి కూడా. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చూసాము, మేము కూడా ఏప్రిల్ టైంలోనే వెళ్ళాము. దాదాపు వారం పది రోజులు టూర్ అయింది. ఈ అక్కడ ప్రదేశాలన్నీ చూసి వచ్చాము. మీకు కూడా చెప్తున్నాము, ఎందుకంటే సమ్మర్ కదా, అందరు ఖాళీగా ఉంటారు, పిల్లలు ఉంటారు. ఇంకా జాబ్ చేసే వాళ్ళు అయితే కొద్దిగా రెస్ట్ తీసుకోవడానికి విహారయాత్రల కోసం సెలవులు తీసుకోవాలి తీసుకోవచ్చు. సముద్ర ప్రాంతాలకు వెళ్ళి పిల్లలకి చూపిస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. అస్సలకి నేను చెప్పిన ప్రదేశాలు అన్నీ అద్భుతంగా ఉంటాయండి. పిల్లల కోసము పెద్దల కోసము చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు వెళ్తే ఒకసారి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. వెళ్తే కూడా కామెంట్ పెట్టండి. చాలా అద్భుతమైన దేవాలయం. ఇంకా కొన్ని దేవాలయాల గురించి కూడా చెప్తాను. నేను మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, రండి. చాలా అద్భుతంగా మళ్ళీ మనకు జన్మ అంటూ ఉంటుందో లేదో తెలియదు కానీ చూసే ప్రదేశాలు మాత్రము మనకు ఆ దేవుడు ప్రసాదించి మనకు ఆ అదృష్టాన్ని కలిగిస్తేనే ఆ ప్రదేశాలను చూడగలుగుతాం. ఇదైతే నేను గ్యారంటీగా చెప్తాను. కాబట్టి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నమస్తే అండి.